సార్, నందమూరి బాలకృష్ణ మీద కూడా వ్యాఖ్యలు చేశారు. ఆయన తాగి వచ్చి తాగేసి అసెంబ్లీకి వచ్చారు, అసలు ఎలా స్పీకర్ ఎలా చేశారని
అది అది చాలా తప్పు, చాలా తప్పు. ఆ రోజు బాలకృష్ణ గారు అనేది తప్పే ఉంది. చిన్న పిల్లడికి అడగండి. ఐదు సంవత్సరాలు మేము కూడా భజనలు చేసి చెప్పాం సైకో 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 అని. ఆయన శాసనసభలో అన్నాడు, మనందరం బయట అన్నాం. ఒకసారి తీయండి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో సైకో అని కొడితే ఎంతమంది మాట్లాడారు, స్పీచ్లన్నీ వస్తాయి. ఆ రోజు ఆయన అందరం మాట్లాడింది ఆయన అంటే ఒక శాసనసభ్యుని పెట్టుకొని ఒక రాష్ట్రంలో ఒక గౌరవమైనటువంటి వ్యక్తికి ఈరోజు విమర్శ చేశాడు. ఆయనకు అసలు శాసనసభకు రావడానికి హక్కు లేదట. అసలు శాసనసభలో స్పీకర్ మాట్లాడడానికి ఆయన చేసిన తప్పే ఉంది. మనందరం బయట మాట్లాడుకుంటే ఆయన లోపల మాట్లాడాడు. ఆ రోజు నువ్వు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు, అందరం మాట్లాడు. సైకో అంటే ఎవరు? సైకో పనులు చేసావు కాబట్టి సైకో అని చెప్పావు. అది ఫ్లోట్లో అంటే దాన్ని నువ్వు తప్పు పడుతున్నావు,
తాగేసి వచ్చారని చెప్పేసి.
చాలా తప్పు. ఆయనకు అలవాటు ఉందేమో కానీ బాలకృష్ణ గారు అటువంటి తప్పు పని ఎప్పుడు చేయరు. గౌరవంగా కుటుంబం, అందులో ఒక ముఖ్యమంత్రి గారు కొడుకు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాలయ్య అని అభిమానించిన వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద చౌకబారు విమర్శలు చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.